నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ పట్టణంలో ఆదివారం నాడు లక్ష్ ఇంటర్నేషనల్ పాఠశాల 5వ బ్రాంచ్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ space scientist doctor TP Sasikumar, మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్, నగర మేయర్ యాదగిరి సునీల్ రావు చే ఘనంగా ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో లక్ష్ ఇంటర్నేషనల్ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తూ నాణ్యమైన విద్యను అందిస్తుందని, నాణ్యమైన విద్యకు కేరాఫ్ లక్ష్ ఇంటర్నేషనల్ పాఠశాలలోని ప్రముఖ సీనియర్ స్పేస్ సైంటిస్ట్ డాక్టర్ TP Sasikumar అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ టిపి శశికుమార్ మాట్లాడుతూ, ఎలా చదవాలి, ఎలా నేర్పియాలి, పిల్లలకు అర్థమయ్యేలా చదివించడం, నేర్పించడం ఎలా అనే పుస్తకాలు తన వద్ద ఎన్నో ఉన్నాయని, అవి పిల్లలకు చదువు చెప్పడంలో ఎంతగానో ఉపయోగపడుతున్నాయన్నారు. సివిల్ సర్వీస్ విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. నేటి పోటీ ప్రపంచంలో విద్యార్థులు అన్ని అంశాలలో పట్టు సాధించే దిశగా కృషి చేయాలన్నారు. నైతిక విలువలను, క్రమశిక్షణను నేర్పించి వారిని సమాజంలో ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దాలని చెప్పారు. ఈ కార్యక్రమానికి ట్రస్మా రాష్ట్ర సలహాదారులు యాదగిరి శేఖర్రావు, సిద్ధార్థ విద్యా సంస్థలు అధినేత దాసరి శ్రీపాల్ రెడ్డి, పసుల మహేష్, సురేందర్, లక్ష్ విద్యా సంస్థల అధినేత ముస్తాక్ అలీ విచ్చేసి ప్రారంభోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
Okay sir.
అంతే అంతే అంతే. నేను ఆయనకి చెప్పిన, మీరు పోవద్దు, ఫోటో తీసుకోవడంటే ఫోటో తీసుకుంటే phone చెప్పాను.
Sir, okay sir, okay nice sir.
Phone చేస్తే ఇక పొద్దున ఫోటో తీసుకోండి, పోకండి.
Sir, okay sir, చూడండి సార్.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ స్కూల్ ఇనాగ్రేషన్ జరగడం అయింది. దీంట్లో ముఖ్య అతిథులు డాక్టర్ టిపి శశికుమార్ గారు, ex ISRO space scientist and deputy director at Prime Minister Office. So sir కూడా రావడం జరిగింది. సో సార్ చేతుల మీదుగా ఇనాగ్రేషన్ అవ్వడం చాలా గర్వకారంగా ఉంది. సో ఇక ముందుకెళ్ళిన తర్వాత ఇంకా ముందు చాలా సర్వీసెస్ కూడా, చాలా అసోసియేషన్స్ ఉండబోతున్నాయి. సార్ కూడా చాలా గైడ్ చేయబోతున్నారు. సో I thank all the parents, students and all the well-wishers who has been a part of this program for making it grand success. Thank you.
చాలామంది మేధావులు, ఇలా సమాజ నిర్మాతలు చాలా కష్టపడతా ఉన్నారు. కానీ కొంత పొలిటీషియన్స్ అంతా కూడా దీన్ని డివైడ్ చేస్తూ ఉన్నారు. ఈ సమాజంలో ఇప్పుడు నెక్స్ట్ రాబోయే దశాబ్దంలో, అంటే రాబోయే డెస్టినల్ ఇయర్లో, అకాడమిక్ ఇయర్లో చాలా ఇట్లాంటి బేసిక్ స్కూల్స్లో చాలా ఇబ్బందులు ఎదురవబోతున్నాయనేది మొదలే ఊహించినటువంటి లక్ష్య స్కూల్ మిస్టర్ తను బైసాబ్ ఏంటంటే ఇక్కడ గీతను అలాగే ఖురాన్ను బైబిల్ను మూడింటిని కూడా పఠించి పిల్లల లోపల ఒక సంస్కారాన్ని సంస్కృతిని అందించినటువంటి వ్యక్తి. నేను 2-3 స్కూల్స్లో చూశాను. గీత చాలా చక్కగా పఠించారు. అయ్యో నేను ముస్లిం, అయ్యో నేను హిందూ, అయ్యో క్రిస్టియన్ అని కాకుండా మన సెక్యులర్ ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రచించి ఇలా రాజ్యాంగాన్ని మనకు అందించారో ఆ రాజ్యాంగాన్ని కాపాడించుకోవాల్సిన బాధ్యత కామన్ అంటే ఒక పౌరుని పైన ఉన్నది. అది ఎక్కడ నేర్చుకోవాలి అంటే లెర్నింగ్ స్టేజ్ ఎక్కడ ఉంది అంటే బేసికల్గా నర్సరీ టు 10th క్లాస్లోనే. స్కూలింగ్లోనే ఆ స్కూలింగ్ సిస్టమ్ దెబ్బ తినకూడదు అని అంటే ఇట్లాంటి స్కూల్స్లో అంటే పేరెంట్ చూడాల్సిన బాధ్యత పేరెంట్కు చాలా ఉంది. ఎందుకంటే మనం డివైడ్ కాకూడదు, మనమంతా యూనిటీ, we are Indian. ఒక ఇండియన్గా ఒక భారతదేశ సంస్కృతిని, భారతదేశ యొక్క సాంప్రదాయాన్ని, అలవాట్లను, అనుకరణ, మనదంతా కూడా అనుకరణ సిద్ధాంతం. ఒక వ్యక్తి ఒక డ్రెస్ వేసిందంటే నెక్స్ట్ ఇంకో డ్రెస్, ఒక వ్యక్తి ఒకటి అలవాటు పడుతుందంటే ఇంకొకటి, ఒక వ్యక్తి ఒక ప్రోగ్రామ్ చేస్తుందంటే నెక్స్ట్ ఒక పర్సన్ వస్తూ ఉంటాడు. సో మన భారతీయ సంస్కృతిని ఉట్టిపడే విధంగా ఈ పాఠశాలలో నేర్పించే బాధ్యతను ఒక లెర్నింగ్ పొజిషన్లో తీసుకొచ్చినటువంటి వ్యక్తి ముస్తాక్ గారు. మళ్ళీ ఇలా హైదరాబాద్, కరీంనగర్ కాకుండా ఇంకా చాలా ప్రాంతాలలో కూడా ఈ
See, we have a good friend here who is starting a new center of Laksh, correct?
Yes.
Laksh is a great word because it means target, what you are focusing on. What is lacking in today's education is they don't have a very specific knowledge about where they are going, right? So, ఏం కావాలంటే we should also guide them to know ఎక్కడ పోవాలి, ఎట్లా పోవాలి, ఎట్లా చదవాలి. Generally my class is learn to learn, ఎట్లా చదవాలి, లెర్న్ టు టీచ్, ఎట్లా టీచ్ చేయాలి. That is what I do. So I'm here to probably we will have more association wherein I'm going to talk to all the teachers and then train them how to make the education entirely different. ఇప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చింది, బట్ ఇంప్లిమెంటేషన్ కాదు జనరల్గా, ఎందుకంటే ఎట్లా చేయాలి అంత ఎవరికి తెలియదు. సో నా దగ్గర చాలా బుక్స్ ఉంది. ఆ బుక్స్ మీదే what I'm doing is I'm trying to make new education policy ఎట్లా ప్రాక్టీస్ చేయాలి, ఎట్లా టీచింగ్ డిఫరెంట్గా ఉండాలి, ఎట్లా ఉండాలి, దాని మీద క్లాస్ ఇస్తున్నాను. So this one book as a teachers training program, A to Z.
The chapter name కూడా A to Z, A B C D E F G M N O P Q R S T U V W X Y Z. And we know the best difficult exam అంటే civil service, right? So generally there are lot of training center, civil service, IAS training centers ఉండొచ్చు. But for me, a 7th class children, IAS అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ కాదు, immediate academic success. Now they should study perfectly well, correct? So I define education into a different field, different step, different level, where they should aim for high, but ఇప్పుడు కూడా మంచిగా చేయాలి. అది ఎట్లా చేయాలి? That trick is what I'm teaching to most of the people. This is what I'm into. So I'm so glad that I'm into Karimnagar. Earlier I came to one of the engineering colleges here. The moon landing day I was in Karimnagar.